Mathru's kitchen స్వాగతం. అందరికీ దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజు ప్రసాదంగా Nimmakaaya pulihora ఎలా తయారు చేయాలో చూద్దామా అండి. ఒక కప్పు బియ్యాన్ని 3 సార్లు బాగా కడిగి 2 కప్పుల నీళ్లు పోసుకుని అన్నం పొడిపొడిలాడుతూ ఉడికించుకోవాలి. అన్నం చల్లారేలోపు పోపు పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక బాణలి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని నూనె కాగాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, జీడిపప్పు వేసి పొయ్యి సిమ్లో పెట్టుకుని పప్పులన్నీ ఎర్రగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని తగినంత పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పసుపు ఇలా వేడి నూనెలో వేయడం వల్ల పచ్చివాసన రాకుండా ఉంటుంది. వేగిన పోపునంతా అన్నంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈలోపు 2 పెద్ద సైజు నిమ్మకాయల నుంచి రసం తీసుకుని పులిహోరకి సరిపోయే అంత ఉప్పు అంతా నిమ్మకాయ రసంలో వేసుకుని బాగా కలుపుకుని చల్లారిన పులిహోరలో కలుపుకోవాలి. ఎప్పుడు పులిహోరని చేత్తో కలుపుకుంటే మొత్తం పులిహోర అంతా బాగా కలుస్తుందన్నమాట. ఫ్లేవర్స్ అన్ని బాగా స్ప్రెడ్ అవుతాయి. చూడండి పులిహోర ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజు ప్రసాదంగా అమ్మవారికి సమర్పించడానికి Nimmakaaya pulihora రెడీ అయిపోయిందండి. దేవీ నవరాత్రి ప్రసాదం సిరీస్ని అందరూ ఆదరించినందుకు a big thank you. Keep watching Mathru's Kitchen for more recipes. Thank you.